ఈ రోజులలో నిజంగా దేవుని నమ్ముకొని దేవుని సన్నిధానికి వచ్చి దేవుని నమ్ముకోండి అమ్మా మీకు పిల్లలు పుడతారు అని ఒకరు చెబితే, ఇంకొకడు అంటాడు అరటికాయలు తింటే గర్భఫలం అందిద్దని మరొకడు చెబుతున్నాడు. ఇలాంటివి దేవుని నమ్మినోడు చూసి వాడేం చేస్తున్నాడంటే ఇక మనుషులందరూ నవ్వుకోండి అని వాడు మరి ఈ సోషల్ మీడియాలో ఒక స్క్రోలింగ్ పెడుతున్నాడు. అంటే ఇప్పుడు వీటిని చూసినప్పుడు దేవుడు ఏమనుకోవాలి? క్రైస్తవులుగా మనల్ని పిచ్చోళ్ళు అనుకోవాలా, లేదా దేవుడు పిచ్చోళ్ళు అనుకోవాలా వాళ్ళు? అంటే ప్రియమైన దేవుని వలన ప్రతి క్రైస్తవుడు దేవుడు నమ్ముకున్నప్పుడు అవతల వ్యక్తి తప్పు బోధ చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు ఈ సేవకులు, ఈ పాస్టర్లు అనుకున్న వాళ్ళు నువ్వు చేసే బోధ తప్పు అని ఖండించాలి. ఏదో యేసుక్రీస్తు కాలంలో స్వస్థతలు జరిగాయి, ఆ కాలంలో మరి ఏదైనా చేయగలిగారు, అదే మరి స్వస్థతలు ఈరోజు మనం కూడా చేయగలగచ్చు అనే ఒక దురుద్దేశంతో దేవునిలోనికి నడిపిస్తున్నారు. ఈ విషయాన్ని దేవుని నమ్మని వాళ్ళు మనపైన ఎన్నో జోకులు, ఎన్నో హెచ్చరి మాటలు, దేవుని అవమానపరిచే మాటలు, దేవుని బాధ పెట్టే విషయంలో నిజంగా మరి ప్రియమైన దేవుని వలన మనం ఆలోచించాలి. మనం కూడా అలా ఉండకూడదు.